Rajanna Sircilla జిల్లా illantakunta mandal obulapur గ్రామంలో, అదేవిధంగా గూడపల్లె గ్రామంలో congress ప్రభుత్వంలో ఏదైతే ఆడబిడ్డలకు అందవలసినటువంటి kcr కిట్ అయితే ఏదైతే ఉందో సీఎం కిట్, దానికి సంబంధించినటువంటి kcr కిట్లను కేటీఆర్ జన్మదిన సందర్భంగా పురస్కరించుకొని ఈ congress ప్రభుత్వం నిర్వీర్యం చేసినటువంటి kcr కిట్టును ఈరోజు ఈ రెండు గ్రామాల ఆడబిడ్డలకు, చంటి బిడ్డలకు అందజేయడం జరిగింది. కేటీఆర్ బర్త్డే సందర్భంగా జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు Rajanna Sircilla జిల్లాలో ఉన్నటువంటి సుమారు 5,000 పిల్లతల్లులకు ఈ kcr కిట్ను బహుకరించడం జరుగుతా ఉంది గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమం కింద. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వాలు ఏది మారినా కూడా సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు గతంలో kcr గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి సందర్భంలో kcr గారు మానవతా దృక్పథంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎవరైతే ప్రసూతి చేసుకుంటున్నటువంటి ఆడబిడ్డలందరికీ కూడా మగపిల్లవాడు పుడితే 12,000, ఆడపిల్ల పుడితే 13,000 రూపాయలతో పాటు అదేవిధంగా ప్రసూతి అయినటువంటి ఆడబిడ్డను ఇంటి దగ్గర పడగొట్టి వెళ్లే సందర్భం ఉండే సురక్షితంగా ఇంటికి చేర్చి kcr కిట్టును కూడా బహుకరిస్తా ఉండే. ఈ కిట్టులో సంబంధించి ఆడపిల్లలకు మన చిన్నపిల్లలకు సంబంధించినటువంటి శిశువులకు సంబంధించినటువంటి కిట్టు, దీనికి జాన్సన్ అండ్ జాన్సన్ కంపెనీతో పాటు ఇక్కడ సబ్బులు, అదేవిధంగా షాంపూలు, చిన్నపిల్లలు వాడవలసినటువంటి వారికి సంబంధించినటువంటి పరుపు, ఆడుకునేందుకు బొమ్మలు, ఇవన్నీ కూడా మానవతా దృక్పథంతో ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులకు ఎలాంటి వ్యాధులు రాకుండా ఉండాలని గతంలో పిల్లతల్లులందరూ కూడా అదే అనేకమైన పాత గుడ్డలు వేస్తా ఉంటే వారితో పాటు పిల్లలకు, శిశువులకు వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని చెప్పి గ్రహించి ఈ kcr కిట్ను ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే సంక్షేమ పథకాలు పేద బిడ్డలకు, ఆడబిడ్డలకు అందుతున్నటువంటి సంక్షేమ పథకాలు నిరంతరం కొనసాగే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి కేటీఆర్ ఏదైతే గిఫ్ట్ ఏ స్మైల్ కింద kcr కిట్లను బహుకరిస్తున్నారో దీన్ని ఆదర్శంగా తీసుకొని వెంటనే ప్రతి ఆడబిడ్డకు, ప్రసూతైనటువంటి ప్రతి ఆడబిడ్డకు, పిల్లతల్లులందరికీ కూడా kcr కిట్తో పాటు 12,000 రూపాయలు మగపిల్లవాడు పుడితే, 13,000 ఆడపిల్ల పుడితే ఏదైతే స్కీమ్ ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.